వామాచారము. కౌళాచారం మొత్తం రెండు భాగాలుగా ఉన్నది అన్నాం. ఒకటి దక్షిణాచారం, రెండోది వామాచారం. దక్షిణాచారము అంటే దీన్నే వైదికాచారము అంటారు అని చెప్పుకున్నాం. మరి వామాచారము అంటే అవైదికమైనటువంటి ఆచారం, దానికి వ్యతిరేకమైనటువంటిది. క్షీరసాగర మథనం జరుగుతూ ఉన్నప్పుడు దేవతలు ఆచరించిందంతా దక్షిణాచారం. దైత్యులు, వీళ్ళనే మనం రాక్షసులు అని అంటూ ఉంటాం, వాళ్ళు ఆచరించినటువంటిది వామాచారం. ఈ వామాచారంలో ప్రధానమైనటువంటిది ఏమిటి అంటే మకార పంచకం అంటారు. ఏమిటి మకార పంచకం? మద్యం మాంసం తదా మత్స్యం ముద్ర మైథునమేవచ. మద్యము, మాంసము, మత్స్యము చేప, ముద్ర, మైథునము, ఈ ఐదు కూడా చాలా ముఖ్యమైనవి. వీటిని ఒక్కొక్కటిగా కనుక మనం చూసినట్లయితే మొట్టమొదటిగా మద్యం. ఈ మద్యము అనేది సహజ సిద్ధమైనటువంటి మద్యం. అంతేగాని మీరందరూ అనుకుంటూ ఉన్నట్టుగా ఇప్పుడు ఈ బజార్లో షాపుల్లో అమ్మే ఈ సీసాలు కాదు, ఈ లిక్కర్ సీసాలు కాదు. ఇది ఏమిటి అంటే చెట్టు నుంచి సహజంగా తీసినటువంటిది, సహజ సిద్ధమైనటువంటిది. ఈతకళ్ళు, తాటికళ్ళు ఇలాంటివి అన్నమాట. దీన్ని మనం చాలా జాగ్రత్తగా తీసి దేవికి నివేదన చేయాలి. అలా చేయాలి అని చెప్తున్నాను. ఇదంతా కూడా తాంత్రికము, వామాచారం. ఏమి నివేదన చేసినా చేయకపోయినా మద్యం మాంసం చేసి తీరాలి అని అంటారు. నివేదన చేసిన తర్వాత కేవలం నివేదన చేశాము అని చెప్పడం కాదు, ఆ నివేదన చేసినటువంటి పదార్థాన్ని మనం కూడా పుచ్చుకోవాలి, తీర్థంగా తీసుకోవాలి. అందుకని ఈ వామాచారం వద్దు అని చెప్పే కారణం ఇదొకటే. ఇలాంటివే చాలా ఉన్నాయి. ఇప్పుడు వామాచారంలో దేవత ప్రత్యక్షం అయినా కాకపోయినా ప్రతిరోజు తీసుకుంటున్నావు కాబట్టి నీకు ఈ కళ్ళు తాగటం అనేది బాగా అలవాటు అవుతుంది. ఇదేమి మనం హర్షించదగినటువంటి పని కాదు. సరే, ఇక్కడ ఈ మద్యము ఇది చాలా ప్రాముఖ్యత చెందినటువంటిది.